టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందించడానికి చర్యలు తీసుకుంటున్నామని కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేస్వర్రావు పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలో ఉన్న టిడ్కో గృహాల్ని మంగళవారం శాసనసభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇళ్లను ప్రారంభించామని, గత ప్రభుత్వం టిడ్కో ఇళ్లను నిర్లక్ష్యం చేసిందని పేర్కొన్నారు. మౌలిక సదుపాయాల్ని కల్పించి అతి త్వరలో లబ్ధిదారులకు గృహాలను అందించేందుకు గాను చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సూరపనేని చిన్ని, కంఠమణి రామకృష్ణ, దాయని రామకృష్ణ, గృహ నిర్మాణ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో టెన్ టు ట్వంటీ పర్సెంట్ మిగిలిపోయినటువంటి టిడ్కో ఏదైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్వీర్యం చేసి కట్టినటువంటి ఇళ్ళన్నింటినీ కూడా ఇవాళ పాడుబడినటువంటి బంగ్లాలుగా తయారు చేసి ఇబ్బంది పాలు చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓ పక్కన బ్యాంకులో లోన్లు తీసుకుని టిడ్కో నిర్మాణం కోసం వాళ్ళు అమౌంట్ కట్టి రెండో పక్కనే అద్దెళ్లలో ఉంటూ అద్దె చెల్లించుకుంటున్నారు. ఇటు బ్యాంకులో తీసుకున్న అప్పులకి వాళ్ళు ఇన్స్టాల్మెంట్ కట్టుకుంటూ అద్దెలలో ఉండి అద్దెలు కూడా చెల్లించుకుని ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఐదు వందల ఇళ్ళు కొవ్వూరు పట్టణానికి గతంలో పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేయటం, దాన్ని దాదాపుగా ఇంతకుముందు చెప్పినట్టుగానే టెన్ టు ట్వంటీ పర్సెంట్ తప్ప మిగతా అన్ని కూడా పూర్తి చేశారు. వీళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో దీన్ని పట్టించుకోని కారణంగా ఈరోజు తిరిగి మళ్ళీ అప్పుడున్న రేట్లకి ఇప్పుడున్న రేట్లకి మార్పులు వస్తూ కాంట్రాక్టులు అందరూ పనిచేయాలంటే కనుక కొంచెం మళ్ళీ ఇప్పుడున్న రేట్స్ ప్రకారంగా కూడా ఎస్టిమేషన్ ఎంత కూడా పెంచవలసిన అవసరం వస్తుంది. అయినప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే వీటి మీద గతంలో ఒకసారి వచ్చి మేము పరిశీలించడం జరిగింది. సంబంధిత కాంట్రాక్టర్ అధికారులతోటి, లోకల్గా ఉన్న నాయకులతోటి. తిరిగి మళ్ళీ ఈరోజు రెండోసారి రావడం జరిగింది. అప్పటికి ఇప్పటికి ఏంటంటే వాటర్ పైప్ లైన్ అటువంటి దాన్ని ఇమీడియట్గా ఆల్రెడీ అంతా కూడా చేస్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ కొంతవరకు చేశారు. ఇప్పుడు ఆల్రెడీ విలేజ్లో నుంచి టిడ్కో ఇల్లు రావడానికి ముఖ్యంగా బీటీ రోడ్ అనేటువంటిది ఆల్రెడీ గతంలో ఇచ్చినటువంటి శాంక్షన్ ప్రకారంగా ఉంది. దాన్ని ఆల్రెడీ గత నాలుగైదు రోజులుగా కూడా ఆ పని మిషన్ తోటి ఎర్త్ వర్క్ చేస్తున్న పని కూడా ప్రారంభించారు. వర్షం కారణంగా కొంత ఆగిన పరిస్థితి ఉంది. వర్షాలు తగ్గిన వెంటనే ముందు ఊరిలో నుంచి టిడ్కో ఇల్లుకి వచ్చేటువంటి బీటీ రోడ్డు వెంటనే నిర్మాణం చేసి లోకల్గా ఇంటర్నల్ ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు ఏదైతే ఉందో వెంటనే సిమెంట్ రోడ్డు కంప్లీట్ చేసి పైప్ లైన్లు కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా ఏదైతే బిల్డింగ్కి సంబంధించిన వర్క్ అయితే ఉందో అది మెటీరియల్ రావాలన్నా పని చేసుకోవాలన్నా సరే రోడ్లు అనేటువంటి ఇంపార్టెంట్ కాబట్టి ముందు లోనికి వచ్చేటువంటి రోడ్లు పూర్తి చేసిన తర్వాత వాటర్ పైప్ లైన్ వేసేసి సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత అప్పుడు మిగతా బిల్డింగ్ వర్క్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ కంప్లీట్ చేయాలని చెప్పి అనుకుంటాను. ఆల్రెడీ దీని మీద మంత్రి గారు రివ్యూ ఈ వారంలో మళ్ళీ కాంట్రాక్టర్లందరితో కూడా రివ్యూ ఉంది. గత రెండు రెండు రోజుల్లోనే రివ్యూ ఉంది. ఈరోజు కూడా క్యాబినెట్ కూడా దానికి సంబంధించినటువంటిది కూడా క్యాబినెట్ కూడా ఉంది. కాబట్టి ఈ రెండు మూడు రోజుల్లోనే కాంట్రాక్టర్లు అందరూ కూడా పిలిపించి సాధ్యమైనంత తొందరగా వర్క్ మొత్తం కూడా కంప్లీట్ చేసి ఎవరైతే టిడ్కో ఇళ్ళకి సంబంధించినటువంటి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇచ్చి గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే టిడ్కో ఇళ్ళు ఏర్పాటు చేయడం కానీ ఇవ్వడం కూడా జరిగింది. ఐదు సంవత్సరాల కాలంలో దీన్ని నిలుపుదల చేశారు. తిరిగి మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మోదీ గారికి సహకారంతో ఇళ్లు నిర్మాణం చేసి సాధ్యమైన తొందరలో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే టిడ్కో ఇళ్ళ నిర్మాణం ఏర్పాటు చేసుకున్నటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ సాధ్యమైన తొందరలో కూడా ఇళ్ళు వాళ్ళకి అప్పగిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.